Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు కారపొడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పొడిని వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మునగాకును తీసుకోండి. ఇప్పుడు కొమ్మల నుండి ఇలా స్లోగా లాగారంటే ఆకులన్నీ వచ్చేస్తాయి. ఇలా ఆకులను తెంపి తీసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడిగి తీసుకుందాము. ఇలా బాగా కడిగాక ఆకులన్నీ ఒక స్ట్రెయినర్లోకి తీసుకొని కొద్దిసేపు పక్కకు పెట్టామంటే ఇందులోని నీళ్ళన్నీ కూడా పోతాయి. నీళ్ళన్నీ పోయాక ఏదైనా కాటన్ క్లాత్ పైన తీసుకొని తడి అనేది ఆరిపోయే వరకు ఆరబెట్టండి. తడి అనేది పూర్తిగా ఆరిపోయి ఆకు అనేది పొడి పొడిగా అయ్యే వరకు ఫ్యాన్ కింద అరగంట కానీ గంట సేపు కానీ ఆరబెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 టీ స్పూన్ల నూనెను వేసుకొని ఇందులో పావు కప్పు పచ్చిశనగపప్పుని, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పును వేసి రెండూ కలిపి లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించండి. పప్పులు ఇలా వేగిన తర్వాత ఇందులో అరకప్పు ధనియాలను వేసి అలాగే 2 టీ స్పూన్ల జీలకర్రను కూడా వేసి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించండి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండుని, 5-6 వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసి మరొక 2 నిమిషాల పాటు వేయించండి. వీటన్నింటిని లో ఫ్లేమ్లోనే వేయించాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసుకున్న ఎండుమిర్చిని ఒక కప్పు దాకా వేసుకోండి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే వేయించండి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో 1 టీ స్పూన్ నూనెను వేసి ఇందులో కడిగి ఆరబెట్టుకున్న మునగాకును వేసుకోండి. కప్పుల లెక్క అయితే 5 కప్పుల దాకా మునగాకును తీసుకున్నాను. అలాగే 1 కప్పు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును తీసుకున్నాను. కరివేపాకును వేయడం వలన కారపొడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆకులను వేసి లో టు మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయండి. ఈ మునగాకు ఫ్రై చేయడానికి కొద్దిగా టైం పడుతుంది. చూడండి, ఇలా మునగాకును తీసుకొని చూస్తే క్రిస్పీగా రావాలి. ఇలా క్రిస్పీగా వచ్చే వరకు మునగాకుని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని వేడి చల్లబడే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మునగాకుని ఇందులోనే ఉంచండి. దీని వలన ఎక్కడైనా తేమ లాంటిది ఉంటే అది ఆరిపోతుంది. మునగాకు అంతా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని అందులోకి వేయించుకున్న పప్పు దినుసులని తీసుకోండి. అలాగే ఇందులో రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపును వేసి గ్రైండ్ చేయండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేయండి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసి గ్రైండ్ చేయండి. మరీ కంటిన్యూయస్గా గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేయండి. ఇలా తయారు చేసుకున్న కమ్మటి మునగాకు పొడిని మనం ఏదైనా ఎయిర్ టైట్ బాటిల్లో స్టోర్ చేసుకున్నామంటే 3 నెలల పైనే ఉంటుంది.
మీరు కూడా ఎన్నో ఆరోగ్య లాభాలు ఉన్న ఈ మునగాకు కారపొడిని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ Video నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.